గౌతమ్ గారు గౌతమ్ గారు
సార్ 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 ఒక సీరియస్ విషయం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి, మా రఘురామ్ కూడా మన మా పక్క జిల్లావాడు, తెలుగువాడు, భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నాడు.
గౌతమ్ గారు చెప్పండి చెప్పండి.
ఆయన ఎదగాలి, ఆయన బాగుండాలని నేను కూడా కోరుకుంటా. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు రాష్ట్రం గురించి ఆలోచించినప్పుడు, ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు రాష్ట్ర విషయం ఆలోచించినప్పుడు రెండు వేల పద్నాలుగు ముందు జరిగిన రెండు మూడు ఘటనలు గుర్తుపెట్టుకోండి.
ఇది వ్యక్తుల పంచాయతీ కాదులేండి, ఇష్యూ బేస్డ్ ఫైట్.
పార్లమెంట్లో కాంగ్రెస్ ఆ రోజు రాష్ట్ర విభజన చేసినప్పుడు బలపరిచింది భారతీయ జనతా పార్టీ. చేస్తున్నప్పుడు పదేళ్ళు ఐదేళ్ళు ప్రత్యేక హోదా ఇస్తున్నప్పుడు కాదు పదేళ్ళు ఇవ్వాలని డిమాండ్ చేసింది భారతీయ జనతా పార్టీ. ఆ ఆ ఐదేళ్ళు ఇస్తూ కేబినెట్ నిర్ణయం చేసింది ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు యూపీఏ ప్రభుత్వం, దాన్ని అమలు చేయాల్సింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. రెండు వేల పద్నాలుగు బీజేపీ మేనిఫెస్టోలో మేము పదేళ్ళు ప్రత్యేక హోదా ఇస్తామని హామీ ఇచ్చింది భారతీయ జనతా పార్టీ కాదండి. ఇదే నెల్లూరులో, తిరుపతిలో మోడీ గారు వచ్చి పదేళ్ళు మేము ప్ర ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పింది ప్రధానమంత్రి అభ్యర్థిగా నరేంద్ర మోడీ గారు కాదండి. పదేళ్ల తర్వాత ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా అమలు కాకపోవటం వల్ల ఇవాళ రాష్ట్రం అప్పుల్లోకి వెళ్ళిపోయింది, ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు, రాష్ట్ర ఆదాయం లేదు. కనుక ఇవాళ రాష్ట్రాన్ని అప్పుల పాలైపోయిన రాష్ట్రాన్ని రేపు ఎలా నడపాలో అగమ్యగోచరమైన ఆర్థిక సంక్షోభం ఏర్పడింది రాష్ట్రంలో.
నిధులు లేవు,
ఈ మొత్తం బాధ్యతకి భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి కాదండి. పార్లమెంట్కి మెట్లెక్కుతూ ముద్దాడి పార్లమెంట్లోకి వెళ్ళి పార్లమెంట్లో చేసిన చట్టాన్ని అమలు చేయనటువంటి నాయకుడిని దేశద్రోహి కాక ఏమంటారండి?
రాష్ట్రంలో పరిపాలించిన వాళ్ళు పదేళ్ళు పరిపాలించిన వాళ్ళు కాదు. రాష్ట్రంలో పదేళ్ళు పరిపాలించిన వాళ్ళు కాదనమాట.
దేశద్రోహి కాక ఏమంటారు చెప్పండి?
అంతకుముందు యాభై ఏళ్ళు పరిపాలించిన వాళ్ళు మీరు కాదనమాట.
ఈ ఆంధ్రప్రదేశ్ ద్రోహి, ఆంధ్రప్రదేశ్ ద్రోహి నెంబర్ వన్ ద్రోహి నరేంద్ర మోడీయే.
అలా కాదండి, రాష్ట్రంలో పరిపాలన యాభై ఏళ్ళు మీరు చేసి ఒక హైదరాబాద్ని డెవలప్ చేసి ఒక హైదరాబాద్ అభివృద్ధి చేసి మిగతా రాష్ట్రాన్ని అడవిలో వదిలే ఎడారిలో వదిలేసింది మీరు కదా.
ఆంధ్రప్రదేశ్ నరేంద్ర మోడీయే ద్రోహి. ఇంటర్ఫియర్ అవ్వద్దు, మధ్యలో మీరు మీరు మధ్యలో రాకండి, మీరు మాట్లాడండి. మీరు చాలాసేపు మాట్లాడారు, నేను అడ్డు రాలా.
యాభై ఏళ్ళు మీరు పనిచేసి యాభై ఏళ్ళు మీరు పరిపాలించి అన్న ఒక నిమిషం, యాభై ఏళ్ళు మీరు పరిపాలించి ఆ
మీరు చా మీరు చా మీరు చాలాసేపు మాట్లాడారు. మురళి గారు మీరు ఆయన ఆపాలి, మురళి గారు ఆయన ఆపండి,
రాయలసీమ ఉత్తరాంధ్ర ఒక్క రూపాయి
రాష్ట్ర ఒక్క
ఎందుకంటే నేను ఆయన
లేదండి.
హైదరాబాద్ని
చాలాసేపు మాట్లాడినప్పుడు నేను కామ్గా
మళ్ళీ ఆ
డెవలప్ చేసి మిగతా
ఉన్నా,
ప్రాంతాల్లోకి వెళ్ళి ఓటు అడుగుతున్నారు.
మొత్తం రాష్ట్రాన్ని అందరినీ ఎడారిలో చేయలేదండి.
నేను నేను కామ్గా ఉన్నా.
ఈ కిరణ్ కుమార్ రెడ్డి
ఏ
మీరు మీరు
గారు చేసుకున్నారు కదా,
శ్రీకాకుళాన్ని శ్రీకాకుళం యాభై ఏళ్ళు మీరు యాభై ఏళ్ళు
మీకు దమ్ముంటే, భారతీయ జనతా పార్టీకి
ఒక్క నిమిషం, ముగ్గురు ఒకసారి
పరిపాలించి
దమ్ముంటే మీ రెండు
మాట్లాడితే
శ్రీకాకుళాన్ని అభివృద్ధి
వేల పద్నాలుగు
ఎవరు మాట అర్థం కాదు, దయచేసి
చేశారా?
మేనిఫెస్టో తీసుకుని రండి
యాభై ఏళ్ళు
ఒకరితో ఒకరు మాట్లాడండి.
ప్రజల్లోకి.
ఒక నిమిషం, రఘురామ్ గారు రఘురామ్ గారు రఘురామ్ గారు
యాభై ఐదేళ్ళు మీరు యాభై ఏళ్ళు పరిపాలించి
కాదండి, మీరు
రఘురామ్ గారు
మీరు శ్రీకాకుళాన్ని అభివృద్ధి
ఆపాలి రఘు మురళి గారు.
రఘురామ్ రఘురామ్ గారు గౌతమ్ గారు గౌతమ్ గారు గౌతమ్ గారు మాట కంప్లీట్ అయితే మీరు రియాక్ట్ అవ్వండి.
చేశారా? ఏ రాయలసీమను అభివృద్ధి చేశారా? ఎక్కడ ఉత్తరాంధ్ర అభివృద్ధి చేశారా? రాయలసీమను అభివృద్ధి చేశారా?
ఒక నిమిషం
తెలంగాణ అభివృద్ధి చేశారా? ఎక్కడ చేశారు అభివృద్ధి? మీరు యాభై ఏళ్ళు పరిపాలించి రాష్ట్రాన్ని ఎడారిలో చేసింది మీరు.
సార్ నేను రఘు మురళి గారు నేను అడుగుతున్న సూటిగా అదే ఒకటే ప్రశ్న. నేను నేను సూటిగా అడుగుతున్న ప్రశ్న ఇదే.
చెప్పండి చెప్పండి గౌతమ్ గారు, మీ ప్రశ్న ఉంటే గౌతమ్ రఘురామ్ రియాక్ట్ అవుతారు.
ఏమంటే రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోలో ప పదేళ్ళు ప్రత్యేక హోదా ఇస్తామన్నారు, ఇచ్చారా?
గౌతమ్ గారు చెప్పండి
భారతీయ జనతా పార్టీ ప్రజలకు సమాధానం చెప్పండి. పోలవరం జాతీయ ప్రాజెక్టు కేంద్రం
చెప్పండి రఘురామ్ గారు, ఒక నిమిషం ఆగండి.
కోసం సాక్షిగా
పూర్తి
ఒకరితో ఒకరు
కూడా
చేయాలి, పూర్తి చేశారా చెప్పండి.
మాట్లాడచ్చు, ఒకరితో ఒకరు మాట్లాడచ్చు, ఒకరితో ఒకరు మాట్లాడచ్చు. ఒక నిమిషం,
రైల్వే జోన్ ఇచ్చారా విశాఖపట్నానికి చెప్పండి.
రైట్, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఒక నిమిషం.
రైల్వే జోన్ ఇచ్చారా? విశాఖ ఉక్కును ప్రైవేటు పరం చేస్తున్నారు, ఆపుతామని చెప్పండి.
రఘురామ్ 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 గారు రియాక్ట్ అవుతారు. రఘురామ్ గారు
ఆంధ్రప్రదేశ్కి నెంబర్ వన్ ద్రోహి భారతీయ జనతా పార్టీ మోడీ.
ఇచ్చా ఇచ్చా వచ్చా చెప్తాను,
ఓకే, రఘురామ్ గారు
ఆంధ్రప్రదేశ్ అలాంటి నెంబర్ వన్ ద్రోహితో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్
అదే చెప్తా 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 ఓకే
రఘురామ్ గారు ఇలాంటి ఇలాంటి అనేక ప్రశ్నలు ఉండగా ఇలాంటి అనేక ప్రశ్నలు ఉండగా ఈ కూటమి ఏర్పడడం మీదే శ్రీనివాస్ గారు లాంటి వాళ్ళ అభ్యంతరం.
బహిరంగ పొత్తు పెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి రహస్యంగా పొత్తులు నడుపుతున్నాడు, అంతే తేడా.
ఇలాంటి అనేక ప్రశ్నలు ఉన్న సందర్భంలో ఈ కూటమి ఎలా ఎలా
ఓకే నేను చెప్తాను.
కడుపులో కత్తులు పెట్టుకునే కావలించుకున్నారండి.
ఏర్పడింది, ఎందుకు ఏర్పాటు చేశారు, ఈ కూటమిని ఎందుకు ఓడించకూడదు అన్నది ఆయన ప్రశ్న.
మురళి గారు మురళి గారు కడుపులో కత్తులు పెట్టుకునే చంద్రబాబు నాయుడు గారికి ఆడ
రఘురామ్ రఘురామ్ రియాక్ట్ అవుతారు. రఘురామ్ గారు చెప్పండి.
ఏమండి
కేడర్కి ఎవరికి ఇష్టం
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం
ఇప్పుడు ఇప్పుడు
లేదండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఒక్క నిమిషం
కాదు కాదు, చంద్రబాబు నాయుడు గారి
శ్రీనివాస్ గారు
సార్, ఇప్పుడు
కేడర్కి కానీ ఇటు బీజేపీలో కానీ నిన్నటి వరకు ఇష్టం లేని పొత్తు
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం. రఘురామ్ గారు సమాధానం చెప్పేదాన్ని మీరు
కాదండి,
అది. అది
ఒకరితో ఒకరు మాట్లాడచ్చు కదా
ఒక్క నేను
కాదు, వారికి తెలుసు అది ఇష్టం ఉందో
శ్రీనివాస్ గారు, ఒకరితో ఒకరు
చెప్తాను
లేదో.
మాట్లాడచ్చు కదా. ఒక్క నిమిషం
సార్, సార్ ఒక్క నిమిషం
రఘురామ్ గారు కూడా బీజే టీడీపీ మీద
శ్రీనివాస్ గారు మీరు ఆగండి, శ్రీనివాస్ గారు
ఒక్క నిమిషం సార్,
చాలా మాట్లాడారు.
మీరు కూడా ఆగండి, చెప్పండి.
కాంగ్రెస్ కానీ సార్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం రాష్ట్రంలో ఉన్న పార్టీలు కాంగ్రెస్ కానీ కాంగ్రెస్ కానీ తెలుగుదేశం కానీ వైసీపీ కానీ కమ్యూనిస్టులు కానీ ఏ పార్టీ అన్నా విభజన సమయంలో హోదా కావాలని కానీ పదేళ్ళు ఓ ఇవ్వాలని కానీ మాట్లా అడిగారండి?
ఓకే ఓకే అండి, ఓ అలాగే అండి.
ఒక మాట్లాడారండి? ఎవడన్నా మాట్లాడండి? వీళ్ళు ఎవరు? వీళ్ళందరూ అప్పుడు మూసుకుని కూర్చుని వెంకయ్య నాయుడు అడిగితే, ఒక బీజేపీ అడిగితే, వినండి అడిగి వినండి వినండి మీరు కాదు, చలసాని గారు చలసాని గారు సార్ చలసాని గారు పక్కన పెట్టండి, ఆయన ఉన్నారు మాతో ఉన్నారు, అప్పుడు మాతో ఉన్నారు, అడిగారు, మాతో వచ్చారు, మాట్లాడారు.
ఇచ్చింది మేమండి, ఇచ్చింది కాంగ్రెస్ అండి. రఘురామ్ గారు మళ్ళీ ఎందుకు తప్పుదో పట్టిస్తారు? ఇచ్చింది మేము, మేము ఐదేళ్ళు ఇస్తే మీరు పదేళ్ళు అన్నారు, అంతే తేడా. ఇచ్చింది మేము,
కాదు వినండి, వెంకయ్య ఒక్క బీజేపీ అడిగింది, ఇచ్చిన తర్వాత అంటే మేము అడిగితే అది ఇచ్చారండి, మేము అడిగిన తర్వాత మీకు మీకు అప్పుడు ఎలగలేదు కదా.
బీజేపీ అడగలేదు. బీజేపీ పదేళ్ళు పొడిగిస్తామంది అంతే.
రాష్ట్రాన్ని ఏ విధంగా అడ్డంగా విడగొట్టాలా అనేదే మీ అనేదే మీ ఆలోచన. వినండి, ఆ రోజు పడుకున్నారు మీరంతా, ఆ రోజు పడుకున్న వాళ్ళు ఇవాళ హోదా అడుగుతారండి.
మరి అడ్డంగా విడిపిస్తే పార్లమెంట్లో ఎందుకు బలపరిచారు బీజేపీ? అడ్డంగా విడగొచ్చినప్పుడు పార్లమెంట్లో బలపరచకూడదు కదా, అడ్డంగా విడగొట్టినప్పుడు పార్లమెంట్లో బలపరచకూడదు కదా.
ఇవాళ పడుకున్నది మీరు, పడుకున్నది మీరు, ఒక్క నిమిషం, పడుకున్నది మీరు, తర్వాత ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం పడుకున్నది మీరు. యాభై ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది మీరు, దేశాన్ని పరిపాలించింది మీరే యాభై ఐదేళ్ళు. అయితే ఒక్క హైదరాబాద్ తప్పించి ఏమంటే శ్రీకాకుళం ఎందుకు వచ్చేసారు? శ్రీకాకుళం విజయనగరం మీకు కనపడలేదండి? అభివృద్ధి చేయాలి అనుకోలేదండి? రాయలసీమను అభివృద్ధి చేయాలి అనుకోలేదండి?
ఈ పదేళ్లలో మీరు మరి ఈ పదేళ్లలో
తెలంగాణ అభివృద్ధి చేయాలి అనుకోలేదండి? ఓన్లీ హైదరాబాద్ కనపడిందా మీకు?